హాయ్ అండి, ఈరోజు వీడియోలో స్వీట్ స్టాప్ స్టైల్లో బూందీ మిఠాయిని ఏ విధంగా చేయాలో చూద్దాం. బూందీ అచ్చు, బూందీ మిఠాయి, కరకజ్జం అని చాలా పేర్లతో పిలుస్తుంటారు. మా సైడ్ అయితే మేము కరకజ్జం అంటాం. రెండు గ్లాసులు శనగపిండి తీసుకున్నాను. రెండు గ్లాసుల శనగపిండికి అర గ్లాస్ బియ్యం పిండి వేసుకుంటున్నాను. అర టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా, కొంచెం ఉప్పు, తగినంత నీళ్లు వేసుకుని పిండిని దోశల పిండిలో కలుపుకోవాలి. మీరు శనగపిండిని అర కేజీ తీసుకుంటే నూట యాభై గ్రాములు బియ్యం పిండి వేసుకోండి. కేజీ తీసుకుంటే మూడు వందల గ్రాములు వేసుకోండి. పిండిని ఉండలు లేకుండా కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. చిల్లుల గరిటె తీసుకుని ఒక గరిటె పిండిని స్లోగా వేసుకుంటే బూందీ రౌండ్గా ఒకే షేప్లో వస్తుంది. బూందీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఈ విధంగానే బూందీని ఫ్రై చేసుకుని తీసుకుందాం. బూందీ రెడీ అయిపోయింది. ఇప్పుడు పాకం తయారు చేసుకుందాం. బెల్లం రెండు గ్లాసులు తీసుకున్నాను. రెండు గ్లాసులు శనగపిండి తీసుకున్నాను కాబట్టి రెండు గ్లాసులు బెల్లం సరిపోతుంది. అర కేజీ శనగపిండి తీసుకుంటే అర కేజీ బెల్లం సరిపోతుంది. అర గ్లాస్ నీళ్ళు వేసుకుని బెల్లం పాకం పెట్టుకుందాం. బెల్లం పాకం వచ్చేలోపు ప్లేట్లకి నెయ్యి రాసుకుని గ్రీజ్ చేసి పక్కన పెట్టుకుందాం. పాకం వచ్చిందో చెక్ చేసుకుందాం. నీటిలో బెల్లం పాకం వేస్తే గట్టిగా ఉండలాగా అవ్వాలి. పాకం వచ్చేసిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని పాకంలో బూందీని వేసేసుకుని పాకం బూందీ రెండు కలిసేలా కలిపేసుకోవాలి. మొత్తం కలిపేసుకుని ప్లేట్లో వేసేసుకుందాం. పాకం ఉడికించేటప్పుడు ఇలాచీ పౌడర్ వేసుకున్నానండి. కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. వీడియో క్లిప్ మిస్ అయింది.
వేడిగా ఉన్నప్పుడే అచ్చుని చేత్తో కానీ గిన్నె సాయంతో కానీ ఇలా సర్దేసుకుంటే చల్లారిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకుని స్టోర్ చేసుకుంటే మనకు పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటాయి. మీరు కూడా నచ్చితే ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. పండగలకు పిల్లలకు స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా చేసి ఒక డబ్బాలో పెట్టుకుని పిల్లలకు ఒక్కొక్క ముక్కిస్తే చాలా ఇష్టంగా తింటారు కదండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి.